నేను దాంట్లో లేను మేడం. ఇలా వచ్చాను, ఇంటి దగ్గర లేదు కానీ వద్దు, ఇలా రాగానే
నమస్కారం అండి. నా పేరు విజయకుమారి. ఏలూరు జిల్లా నూజివీడు డివిజన్ నూజివీడు మండలంలో మేము ప్రతి ఒక్క సోమ సోమవారం కూడా సబ్ కలెక్టర్ గారి ఆఫీసు వద్ద స్టాల్స్ పెట్టడం జరుగుతుందండి. అందులో భాగంగానే A T M money, any time money అని రైతులతో టార్గెట్ బా టార్గెట్లో భాగంగా ఐదుగురితో ఐదుగురితో విలేజ్లలో ఏటీఎం మోడల్స్ వేయించి ఆ మోడల్లో పండినటువంటి కూరగాయల్ని, వాటి ఉత్పత్తులన్నిటినీ కూడా తీసుకొచ్చి రైతులకు ఇక్కడ సబ్ కలెక్టర్ గారి ఆఫీస్ వద్ద స్టాల్స్లో అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా వాటికి స్ప్రే చేసే కషాయాలు కూడా మా విలేజ్ వారీగా వివోల్లో పనిచేసేటటువంటి ఐసీఆర్పి వద్ద కూడా ఉంటున్నాయండి. అలాగే లింగాకర్షక బుట్టలు, పసుపట్టలు, అట్లా మన పంటకు కావాల్ అవసరమయ్యే ప్రతి ఒక్క ఇన్పుట్స్ కూడా వారి దగ్గర ఉంటున్నాయి. ఇది మినీ ఎన్పిఎం షాప్ అని కూడా అంటారు. అందరి దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క విలేజ్లో ఇలాంటిది ఉంది కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలని, ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో పండించి సేంద్రియ సేంద్రియ వ్యవసాయం చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో పాటుగా అందరూ రైతులు కూడా ప్రోత్సహిస్తారని, ఈ విధంగా పెట్టినటువంటి స్టాల్స్ని ఉపయోగించుకుంటారని కోరుతున్నామండి. Thank you.